హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఎన్ని రోజులుగా ఈ వీడియో కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం నాకు ఎగ్జామ్స్ ఉండడం వల్ల వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. మళ్ళీ వాటి నుంచి వెళ్ళి కంటిన్యూ చేస్తాను. అప్పుడు చెప్పాను కదా అండి, ఒక కొత్త రెసిపీ తీసుకొచ్చాను మీకోసమని. దీని పేరు అయితే ఏం పెట్టాలో నాకైతే అర్థం కాలేదు. మీరైతే మీరే పెట్టేయండి ఏదో ఒక పేరు. ముందుగా ఒక బౌల్లోకి కప్పెడు మైదా వేసుకొని ఇందులోకి కొద్దిగంత వాము నలిపేసి వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి మనం కొద్దిగంత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మేమైతే దీని పేరు ఏం పెట్టాలనుకుంటున్నామంటే chittisamosa అని పెట్టాలని అనుకుంటున్నాము. మీకు ఇష్టమైతే వేరే నేమ్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగంత కాచి చల్లార్చిన నూనె పోసుకోవాలండి. నార్మల్ వేడి చేయకపోయినా కానీ నూనె అనేది యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా నూనె యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. నాకైతే ఈ నూనె మొత్తం పట్టేసిందండి. ఎంత ఎక్కువ ఆయిల్ ఉంటే అంత బాగుంటుంది. ఇందులోకి చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగా వస్తాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వీటి షేప్ను చూసే పిల్లలు మాత్రం చాలా సంతోషపడతారు. ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ కొట్టండి. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి పిండి ముద్ద అనేది. కొద్దిగా సాఫ్ట్గా ఉండాలండి. ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేశాక మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అప్పుడే పిండి టెక్స్చర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది పక్కన పెట్టేసుకొని దీనిలోకి స్టఫింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక బంగాళాదుంపని తీసుకొని దాని పొట్టు మొత్తం తీసేయాలండి. చూడండి, అలా చెక్కు మొత్తం తీసేసుకోవాలి. పొట్టు మొత్తం తీసేసాక ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మనం ఇప్పుడు బంగాళదుంపని తురుముకుందామండి. చిన్న సైజుగా తురుముకోవాలండి. మీకు చూపించాను చూసారా, ఆ సైజు ఉన్న సైడ్ మాత్రమే మనం తురుముకోవాలి. అప్పుడే మనకు ఈ స్టఫింగ్ అనేది చాలా బాగుంటుంది.
మొత్తం ఒక చిన్నదైతే ఒకటి, చిన్నదైతే రెండు, పెద్దదైతే ఒక బంగాళదుంప అండి. చూడండి, మొత్తం తురిమేసుకున్నాక ఇలా వస్తుంది కదా. చూడండి, ఇలా పొడి పొడిగా రావాలి. ఇప్పుడు మనం ఇదంతా పచ్చిగా ఉంది కదా, పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని దాని మీదకి కర్చీఫ్ కానీ లేదంటే ఏదన్నా వేస్ట్ క్లాత్ వేసేసుకొని ఇందులోకి మనం తురుముకున్నదంతా వేసేసుకొని వాటర్ మొత్తం పిండేసుకోవాలండి. అప్పుడైతేనే మనం ఆలు స్టఫింగ్ ప్రిపేర్ చేసేటప్పుడు, స్టఫింగ్ పెట్టేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది, అలాగే చెదిరిపోకుండా వస్తుంది. చూడండి ఎంత వాటర్ వచ్చాయో చూసారా? మాకు ఒక బంగాళదుంప అయినా కానీ ఎన్ని వాటర్ వచ్చాయో చూడండి. ఇప్పుడు దీన్ని బాగా గట్టిగా పిండేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కకి ట్రాన్స్ఫార్మ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది. మొత్తం వాటర్ అన్నీ పోయాక ఇలా ఉంటుందండి, పొడి పొడిగా ఉంటుంది. వీడియోలో అయితే క్లారిటీగా కనిపించట్లేదు. ఇదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫార్మ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ బంగాళదుంప ఎలా చేసామో అలానే మనం ఉల్లిగడ్డ కూడా 2 ఉల్లిగడ్డలు తీసుకుంటున్నానండి. 2 ఆనియన్స్ కూడా తీసేసుకొని బాగా తురిమేసుకోవాలి. వీటివి కూడా ఒక కచ్చిప్లో వేసేసి వాటర్ అన్నీ పిండేసుకోవాలి. నాకు 2 ఆనియన్స్ తీసుకుంటేనే ఎంత కొద్దిగా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఎంత కొద్దిగా వచ్చిందో చూసారా? 2 ఆనియన్స్ తీసుకున్నాను నేను, ఒక ముద్దంతనే వచ్చింది. ఒకవేళ మీకు ఆనియన్ ఫ్లేవర్ ఎక్కువ కావాలి అంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా పిండేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పిండేసుకున్న తర్వాత దీన్ని మనం ఆలు తురుము పెట్టాం కదా, అందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇందులోకి మనం ఇప్పుడు ఏం యాడ్ చేసుకోవాలంటే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. పుదీనా ఉన్ను కరివేపాకు మాత్రం చాలా టేస్ట్ని ఇస్తుంది. పుదీనా ఉన్ను కరివేపాకు మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం వేసుకోవాలి. నాకు అప్పుడు కొద్దిగా ఆయిల్ మిగిలిపోయిందని చెప్పాను కదా, ఆయిల్ ఇందులోకి వేసేసుకున్నాను. అంటే నాకు ఓవరాల్గా పిండికి ఉన్ను స్టఫింగ్కి హాఫ్ కప్పు, పావు కప్పు ఆయిల్ పట్టిందండి.
మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అంతే. ఒకసారి రుచి చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకొని, సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. చూడండి, పిండి ఇలా ఉండాలండి, ఈ టెక్స్చర్లో ఉండాలి పిండి. మళ్ళీ ఒకసారి ఒక 2 మినిట్స్ పాటు బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం ఒక పెద్ద సైజు ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, పెద్ద సైజు ముద్దలాగా చేసేసుకొని మనం దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా ఒక పెద్ద పెద్దగా చేసేసుకొని వీటినే ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసుకుందాము. మనం చపాతీ ముద్ద ఎంత ఉంటుందండి అంతగా మనం కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకొని క్లాత్ కప్పేయాలి. ఎందుకంటే ఇవి మెత్తగానే ఉండాలండి, లేకపోతే గాలికి పెట్టేస్తే ఆరిపోతాయి. ఇవన్నీ ఒక బౌల్లోకి వేసేసుకొని క్లాత్ కప్పేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఒక్కొక్క ముద్ద తీసుకోవాలి. ఇలా అనేసుకున్న తర్వాత ఇలా చపాతీ లాగా తాల్చుకోవాలి. ఏంటి ఇక్కడ చపాతీ చేసుకునేది చేంజ్ అయింది అని చూస్తున్నారా? అంటే నాకు దాని మీద చేస్తుంటే అది మొత్తం మూవ్ అయిపోతుందండి. అందుకే మా ఇంట్లో ఇలా మేము ఎప్పుడైనా దీని మీదనే చేస్తాము. దాని మీద అయితే బాగా చిన్నగా కూడా వస్తుంది. అందుకని చెప్పేసి మళ్ళీ చేంజ్ చేసేసి దీని మీద చేశాను. ఇలా చపాతీ ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తాల్చుకోవాలి. తాల్చుకున్న తర్వాత మనం చూడండి, ఇలా షార్ప్ ఎడ్జెస్ ఉన్న ఒక ప్లేట్ కానీ, లేదంటే ఒక బౌల్ కానీ, లేదంటే ఏదైనా క్యాప్ కానీ తీసేసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. నేను చేసుకున్న దానికైతే నాకైతే 2 వచ్చాయి. కొద్దిగా పెద్దగా ఉండేటట్టు కూడా చూసుకోండి క్యాప్. చూడండి, ఇలా వచ్చిన తర్వాత కొద్దిగా ఇలా ప్రెస్ చేసేసి మనం ఇప్పుడు దీన్ని హాఫ్లోకి ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి, ఇది పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు మనం దీన్ని హాఫ్లోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ హాఫ్లోకి కట్ చేసుకోవాలండి.
మనం కట్ చేసుకున్నది ఇలా ఓపెన్ చేసేసుకొని మనం మైదాలోకి కొద్దిగంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం ఇది అతక పెట్టాలంటే చూడండి, ఇలా ఎడ్జెస్కి అప్లై చేసేసుకోవాలి. మొత్తంగా ఎడ్జెస్కి అప్లై చేసేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుంటూ మనం ఇప్పుడు ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ముందుగా ఒకటి తీసుకుంటున్నాను. తీసుకొని ఇలా ఇందాక ఎలా అయితే ఓపెన్ చేసామో అలా క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి మనం ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేస్తే కొద్దిగా డిజైన్ వస్తుందండి. ఫింగర్ షేప్ లాగా పడుతుంది కొద్దిగా డిజైన్. ఇలా చేసిన తర్వాత మనం చేసుకొని పెట్టుకున్న స్టఫింగ్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని చూడండి, ఇప్పుడు మనం ఎడ్జెస్ క్లోజ్ చేసిన సైడ్ కాకుండా మళ్ళీ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఎట్ సైడ్ అయితే క్లోజ్ చేసామో దాని సైడు వేరే సైడ్ ఎడ్జెస్ని పట్టుకొని అలా ముందుకు అనేసి మళ్ళీ అలాగే ఫింగర్స్తో ప్రెస్ చేసుకోవాలి. ఇది ఒక డిజైన్ లాగా ఫామ్ అవుతుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్గా ఉంది. పిల్లలు కూడా నచ్చుతూ తింటారు. చూడండి, మీకు ఎలా చూపిస్తున్నానో. ఇంకోటి కూడా ఇలానే చేస్తాను. అలానే ఒక సైడ్ ఫోల్డ్ చేసేసి మళ్ళీ అలా ఫింగర్స్తో ప్రెస్ చేసేసుకొని మనం చేసుకున్న స్టఫ్ని అందులోకి యాడ్ చేసేసుకొని మనం మళ్ళీ ఎడ్జెస్ని క్లోజ్ చేయాలి. మీకు ఈ స్నాక్ని చూస్తే మీకు ఏమనిపిస్తుందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. నాకైతే డిఫరెంట్గా అనిపిస్తుంది ఆ స్నాక్ని చూస్తే. ఆ షేపే డిఫరెంట్గా ఉంది. మనం ఇంకా థమ్స్తో ప్రెస్ చేస్తే మాత్రం అది ఇంకా డిఫరెంట్గా వస్తుంది. చూసారా ఎలా ఉందో. వీటిని మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫార్మ్ చేసేసుకోవాలి. చూడండి, నేను అన్నీ ఇలానే చేస్తున్నాను. కొద్దిగా స్పీడ్ మోషన్లో పెట్టాను. మీకు ఆ సైజ్ అనేది చిన్నగా అయిపోయింది అని అనిపిస్తే మాత్రం కొద్దిగా పెద్దగా చేసుకోండి. ఎందుకంటే ఇవి చిన్నగా ఉంటేనే బాగుంటుంది. పెద్దగా ఉండి చాలా స్టఫ్ పెట్టేసుకొని తింటే మాత్రం అసలుకే బాగుండదు. ఇలా చిన్నగా మాత్రమే చేసుకోండి. కాకపోతే కొద్దిగంత పెద్దగా చేసుకోండి అంతే. వీడియో లెంతీగా అయింది అని మాత్రం అనుకోకుండా ఫుల్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. నాకు తెలిసి మీరు చూస్తారనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ కొట్టడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే మా వీడియో అనేది ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. అలాగే స్కిప్ చేయకుండా చూడండి.
అన్నీ ఇలాగే చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ పోసేసుకున్న తర్వాత ఆయిల్ని స్లిమ్లో పెట్టి మాత్రమే హీట్ కావాలండి. లో ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక వీటిని మనం వేసేసుకోవాలి. చూడండి, నాకు ఇంకా పొంగు రావట్లేదు. నేను కొద్దిగా నార్మల్గా హీట్ అయ్యాక మాత్రమే వేసాను, బాగా హీట్ చేసుకోలేదు. స్లిమ్లో పెట్టి మాత్రమే హీట్ చేసుకోవాలి ఆయిల్ని కూడా. ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి, అప్పుడే మనకి బాగా ఫ్రై అవుతాయి. అలాగే లోపల మనం పచ్చిది ఆలుగడ్డనే వేసాం కదా, అది కూడా ఉడుకుతుందండి బాగా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా నచ్చాయి, మా ఇంట్లో మా పేరెంట్స్కి కూడా చాలా బాగా నచ్చాయి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా పొంగు వస్తూ అవి లేస్తూ పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనం ఒక కొద్దిగా అటు ఇటు అనుకుంటూ మనం కలబెట్టేసుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం వీటిని తీసేసేయాలి. అంతే అండి, చాలా టేస్టీగా, చాలా యమ్మీగా, చాలా క్రిస్పీగా మన chittisamosa అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి ఇంకా సాస్ పెట్టుకొని తింటే మాత్రం దీనికి సాటి ఏది లేదు అనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తాను, మీకు అలాగే చూపిస్తున్నాను చూడండి.
ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.
ఇవి బాగా కాలుతున్నాయి ఇప్పుడే చూడండి. ఒక బుక్కలోకి అయితే మనం తినేయచ్చు, చిన్నవి కదా అండి. నాకైతే టేస్ట్ మాత్రం చాలా నచ్చింది, అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించేసి ఇలా వీడియో చేస్తున్నాను. చూడండి, సాస్ ఫస్ట్ మేము చేసుకోలేదు, తర్వాత చేసుకున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.